సీఎం గారు వాటన్నిటినీ పర్యవేక్షణిస్తూనే ఉన్నాం ఇప్పుడు ఏమీ లేదు అక్కడ సార్ గారు అంతా ఊడ్చిపెట్టిపోయిండ్రు తూడ్చిపెట్టిండు ఊడివడమే కాకుండా చాలా డ్రైగా ఉన్నది వాటన్నిటిని కూడా సమీక్షిస్తున్నాం అందుకే కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం కూడా అక్కడికి వెళ్ళి కలిసినాము వాటన్నిటినీ పర్యవేక్షించుకొని అందుకే మీకు శ్వేతపత్రం ఇచ్చినాం ఎందుకు చెప్పాల్సి వచ్చింది అన్ని వివరాలు మనం ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నాం వెనకటికి పెద్దోళ్ళు చెప్పి రేట్ లేచినా లెక్కవేట ఏమని సో ఈ కేసీఆర్ ఇచ్చిండో ఎక్కడ ఏముందో కూడా చెప్పని పరిస్థితి ఉన్నందుకే ఈరోజు శ్వేతపత్రం విడుదల చేసినాము శ్వేతపత్రం విడుదల ద్వారా ఆరు కోట్ల డెబ్బై లక్షల పైచీలకు కేసీఆర్ అప్పు చేసి మనల్ని నిండా ముంచి ప్రభుత్వం వదిలేసి అందరు కలిసి పరారైపోయినరు ఈ పరిస్థితిలో నుంచి మనం తేరుకొని ఒక మంచి ఉద్దేశంతో ఆలోచనతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అన్ని విషయాలు పరిగణలోకి తీసుకుంటున్న తీసుకుంటాం ఎక్కడెక్కడైతే రాబడులు ఉన్నాయో వాటి అన్నిటిని కూడా తెచ్చుకుంటాం భేషజాలకు వెళ్ళాల్సిన పనులేదు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన నిధులు ఏమన్నా ఉంటే వాటిని తెచ్చుకుంటాం అన్ని రకాలుగా సమీక్షించుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు సార్ శ్రీరామ్ థ్యాంక్ యూ ది సక్సెస్ ఆఫ్ ఫ్రీ బస్ పాస్ ఫర్ విమెన్ ఎంత సక్సెస్ అయిందంటే ఆటో డ్రైవర్ల కష్టాలు మొదలయ్యాయి వాళ్ళ ఇన్కమ్ తగ్గిపోయింది సో వైల్ దట్ ఇస్ ద సక్సెస్ ఆ డబ్బు లేడీస్ చేతిలో ఉంది డ్రైవర్స్ తలకు ఇన్కమ్ తగ్గింది దాని మీద ఏమైనా కొంచెం కలిసి ఆల్రెడీ మా ఎలక్షన్ మేనిఫెస్టో మీరు ఒకసారి చూడండి ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సహాయం ఇస్తాం దీన్ని మేము ముందే ఊహించినాం ఇది జరిగితే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరుగుద్ది నష్టం జరుగుద్దన్న ఆలోచన ముందే మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గారు శ్రీధర్ బాబు గారు గుర్తించే మా ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీలో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయాన్ని అందిస్తామని చెప్పినము स्पष्ट का आटो ड्राइवर अंदर वाला विवरा सीकर आर्थिक सहाय अ प्रयत्न चौं सर आपकी सरकार ने बीआरएस गवर्नमेंट पे आरोप लगाया है कि दे हैव मेड द स्टेट अ डेड इन स्टेट तो आप इसको कैसे सरप्लस करेंगे और साथ ही साथ जो लोन्स लिए उसको आप कैसे फिर से वापस प्रॉपर स्टेट में लाएंगे जो मिसयूज करना छोड़ दिए तो स्टेट सरप्लेस हो जाएगा जितना मिसयूज कर दिए कि आदत हो गए उनको आदत से मजबूर हो गए केसीआर केसीआर सरकार ने पिछले सरकार जो भी रिसोर्सेज है मिसयूज करने में उन लोगों का ध्यान है मिसयूज के अलावा करप्शन तो हमारे सरकार मिसयूज और करप्शन को रोक दे तो जितने भी वेलफेयर करना है कर देंगे जितने भी बैंक्स का जो भी पेमेंट करना है वो भी पेमेंट कर सकते आगे हम डेवलपमेंट के लिए भी हम प्लानिंग कर लेंगे एंड केंद्र सरकार से जो मिलने वाले मैचिंग ग्रांट के साथ साथ में जो ग्रांट है बहुत सारे ग्रांट्स एंड मैचिंग ग्रांट्स को छोड़ दिए पिछले सरकार तो हम लोग इसीलिए जिम्मेदारी से प्रधानमंत्री जी से हम लोग मिले जो भी पेंडिंग हमारा स्टेट को आने के एक्सर के लिए जो पैसे केंद्र सरकार से आने सब सारे पूछ के आगे हम लगातार उनके बारे में हम केंद्र uh, सरकार से हम हमेशा कंसेंसस बिल करके जो पैसे आने हैं, पैसे ले लेके आगे सरकार